Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. ఈ ప్రచారం కోవిడ్ వైరస్ కంటే డేంజర్, జర జాగ్రత్త. ఇంతకీ ఏంటా ప్రచారం, అది ఎందుకని అంత డేంజర్ అని చెప్పేసి చెప్పవలసి వస్తుంది అనే అంశాలను ఈ వీడియోలో మీకు ఖచ్చితంగా తెలియజేస్తాను. అయితే ఈ వీడియో పైన మీ విలువైన అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఇక ఎన్నికల దగ్గర పడుతున్న తరుణంలో రాజకీయ పార్టీలు వాళ్ళు అనేక రకాలైన వ్యూహాలు రచించుకుంటూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే వాళ్ళు పబ్లిసిటీ కోసం యాడ్స్ వేసుకుంటారు, హోర్డింగ్లు పెడతారు, పేపర్లలో కూడా యాడ్లు వేస్తారు, ఛానల్స్లో పెడతారు. మేము ఇది చేసాము, అది చేసాము, ఇన్ని హామీలు నెరవేర్చాము, ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చాము, ఇన్ని లక్షల కోట్లు ప్రజల అకౌంట్లో డైరెక్ట్గా వేసాము. ఇది ప్రస్తుతం అధికారంలో ఉన్న పార్టీకి సంగతి చెప్తున్నా. అదే గత ప్రభుత్వం అనుకోండి, ఇదిగోండి మేము రాజధాని ఎంతవరకు పూర్తి చేసాము, పోలవరం డెబ్బై పర్సెంట్ పూర్తి చేసాము, అట్లా చెప్పుకుంటూ ఉంటారు. అది సర్వసహజం. అయితే ఇవే కాకుండా కొన్ని వినూత్నమైన ప్రచారాలు కూడా వెలుగులోకి వస్తున్నాయి. సరే, అందులో సోషల్ మీడియా వేదికగా అనేక రకాలైన వీడియోలు పెడుతున్నారు. అవి కొన్ని అసభ్యకరంగా కూడా ఉంటున్నాయి. సరే, అది వైసీపీ వాళ్ళు చేశారా, tdp వాళ్ళు చేశారా, janasena వాళ్ళు చేశారా అని అంటే దానికి కొన్ని కారణాలు, ఎవరు కారణాలు వాళ్ళకు ఉంటాయి. నిన్న ఒక వీడియో కూడా సర్క్యులేట్ అయింది. chandrababu నాయుడు గారిని ఒక చిన్నపిల్లల వేషంలో, లోకేష్ గారిని, అదేవిధంగా షర్మిల గారిని, pawan kalyan గారిని, ఏ ఒక్కరిని వదల. సరే, ఇప్పుడు ఇది ఎవరు ప్రచారం చేశారంటారు? సరే, వైసీపీకి సంబంధం లేదు. సో tdp వాళ్ళు ఏమైనా సరే chandrababu నాయుడు గారిని ట్రోల్ చేసుకుంటారా? చేసుకోలేరు. janasena pawan kalyan గారు ఏమైనా సరే ఆయన నుంచి ఆయన ట్రోల్ చేసుకుంటాడా? అది ఉండదు. షర్మిల గారు ఆవిడ గురించి ఆవిడ ట్రోల్ చేసుకుంటుందా? అది కాదు. మరి ఇంకెవరు చేస్తారు? ఖచ్చితంగా వీళ్ళన్నీ కూడా వైసీపీ ప్రక్కనే చూపిస్తూ ఉంటాయి. సో అయితే ఈ వీడియో ప్రజలకి ఏమైనా ఉపయోగం ఉంటుందా? ఏం అర్థం చేసుకుంటారు? ఇది ఒక అంశం. ఇట్లాంటి ఫేక్ ప్రచారాలు చాలా జరుగుతూ ఉంటాయి. మనం గతంలో కూడా ఒకటి చూసాం. chandrababu నాయుడు గారు ఢిల్లీ పర్యటన వెళ్ళినప్పుడు అమిత్ షా గారి కాళ్ళ మీద పడ్డారు అని చెప్పేసి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి సరే ప్రచారాలు చేసుకున్నారు. సో ఇవన్నీ ఒక ఎత్తు. ఇప్పుడు నేను చెప్పబోయే ప్రచారం ఒక వింత ప్రచారం. అది ఏంటి అంటే ప్రతి ఒక్కరికి కూడా అవాక్ అవుతారు లేదా ఆశ్చర్యపోతారు. మీకు ఒక ఆరు నెలల క్రితం నేను ఒక వీడియో కూడా చేశా. ఏంటి అంటే ఐప్యాక్ టీం వాళ్ళు ఒక రకమైన పబ్లిక్ టాక్ అనమాట, పబ్లిక్లో తీసుకొస్తున్నారు. అదేంటి అంటే ప్రతి ఊరిలో కూడా ఒక పది మందో ఇరవై మందో ప్రతి గ్రామానికి ఉండేసి వాళ్ళు ఏం చేస్తారంటే ఎవరి దగ్గరికి వెళ్ళినా కానీ ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం బాగుందంటగా, గ్రామీణ ప్రాంతాల్లో బ్రహ్మాండంగా ఉందంటగా, ఇట్లాంటివన్నీ తీసుకొస్తూ ఉంటారు. అసలు వీటన్నిటికంటే మరలా గెలిచేది జగన్మోహన్ రెడ్డి గారేనంట కదా అని చెప్పేసి అంటారు. సో ఈ విధంగా ఒక వ్యక్తి చెప్తాడు, వినేవాడు ఉంటాడు. కానీ ఆ చెప్పినోడు ఆ వినేవాడు ఇద్దరు కూడా మరలా నేను జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేను అంటారు.
ఇది ఒక రకం. సో ఇప్పుడేంటి, ప్రజల్లోకి పాజిటివ్ వైబ్రేషన్ తీసుకెళ్ళాలి, మరలా జగన్మోహన్ రెడ్డి గారే గెలుస్తారు అనేది. అది మొన్నటి వరకు జరిగింది. ఇప్పుడు మరలా క్రొత్తగా ఇంకో ప్రచారం వచ్చింది. అదేంటి అంటే ఒక పదివేల మంది టీంని తయారు చేశారట. టీంని తయారు చేసి ఇక రాష్ట్రం మీద అనేక ప్రాంతాల్లో జిల్లాల వారీగా వాళ్ళని వదిలేశారంట. వీళ్ళు చేసే ప్రచారం ఏంటి అంటే, ఉదాహరణకి ఒక ఐదుగురు వ్యక్తులు ఉన్నారు, లేదా నలుగురు వ్యక్తులే ఉన్నారు. వీళ్ళు ఒక బస్సో ఒక కారో ఆటోనో ఎక్కినప్పుడు, లేదా ఒక ట్రైన్లోనో ఎక్కి ఒకరికొకరికి సంబంధం లేనట్టుగా ఎక్కుతారు. ఎక్కిన తర్వాత ఏదో క్యాజువల్గా ఒక అతను అంటాడనమాట, ఏంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చాలా బాగుందంట కదా, మరలా ఆయన గెలుస్తాడంట కదా అంట. దీనికి ఆ టీంలో మెంబరే అందుకుంటాడు, కానీ వీళ్ళందరూ ఒకే టీం అని అక్కడ వినేవాళ్ళు చూసేవాళ్ళకి తెలియదు కదా. అవునండి చాలా బాగుందండి అని అని చెప్పేసి వాళ్ళు ఇట్లాంటివన్నీ కూడా ఏంటి, ప్రజల్లోకి ఒక పాజిటివ్ ఇండికేషను ఇంజెక్ట్ చేయటం అనమాట. సో ఈ విధంగా ఎక్కడ పడితే అక్కడ పబ్లిక్ ప్లేసెస్లో, హోటల్స్ దగ్గర, రోడ్లపైన, పబ్లిక్ ప్లేసెస్లో అనమాట, ఇట్లా లేదా పార్కుల్లో అయినా బస్ స్టాండుల్లో అయినా, సో ఇట్లాంటి కాన్వర్జేషన్స్ అన్ని బిల్డ్ చేసి ప్రజలందరిలో కూడా ఒక పాజిటివ్ వైబ్రేషన్ తీసుకురావాలి అనేది వీళ్ళ యొక్క వ్యూహ రచన. ఇది ఏంటి అంటే గ్లోబల్ ప్రచారం అంటారు చూసారా, ఇదే ఆ గ్లోబల్ ప్రచారం అంటే. సో ఇక్కడ ఎవరైనా సరే ప్రజలు ఒక పార్టీని గెలిపించాలి అంటే ఎందుకు గెలిపిస్తారు? ఒకరు అధికారంలో ఉన్న పార్టీ ఉంటారు, మరొకరు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఉంటారు. అధికారంలో ఉన్న పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఏం చేశారు, ఇచ్చిన హామీలు నెరవేర్చారా? ఈ హామీల కంటే కూడా ఇవ్వనివి ఎన్ని చేశారు? ఇవ్వనివి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే తీసుకుందాం. ఆయన హామీలు పెట్టారు ఏదో మేనిఫెస్టోలో, ఆ హామీలు కొన్ని నెరవేర్చారు, బాగుంది. కానీ ఇవ్వనివి చెప్పనివి అని అంటాను చూసారా, అమరావతి రాజధాని కాదు మూడు రాజధానులు వస్తాయి అనేది ఆయన చెప్పాడా? చెప్పలేదు. కానీ అది జరిగింది. అదేవిధంగా ఇసుక పాలసీ తీసుకొస్తాను, దానివల్ల ఇసుక దొరకకుండా పోయిద్దని చెప్పేసి అన్నారా? అది జరిగింది. సిపిఎస్ రద్దు చేస్తాను అన్నారు, చేశారా? అదేంటో జీపీఎస్ అంట, అది తీసుకొచ్చారు. సో పోలవరం ఏమన్నారు, రాసి పెట్టుకో సవాళ్ళు ఇవాళ్ళు చాలా ఉన్నాయి అసెంబ్లీ సాక్షిగా, అదేమైంది? అది అటకెక్కింది. సో ఇలా చెప్పుకుంటా పోతే ప్రత్యేక హోదా గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోని అవసరం లేదు, దానికి సపరేట్గా వాళ్ళు కేటగిరీకి కేటాయించేశారు అనుకోండి. సో ఇలా ఏ అంశం తీసుకున్నా, డిఎస్సి, మెగా డిఎస్సి, ఇట్లా చెప్పినవి చెప్పనివి చెప్పనివి. అట్లాగే అన్నా క్యాంటీన్ ఉంది, అది తీసేస్తామని చెప్పారా? చెప్పలేదు, కానీ తీసేశారుగా, అట్లా అనమాట. సో ఈ విధంగా వీళ్ళు ఏం చేశారు ఏం చేయలేదు అనేది ప్రభుత్వం చెప్పుకోవాలి, లేదా ఆ అధికారంలో ఉన్న పార్టీ చెప్పుకోవాలి. ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఏం చెప్పాలి, ఇదిగోండి మేము ఇది చేస్తాము, అధికారంలో ఉన్న పార్టీ తప్పు చేసింది, ఆ తప్పులు పునరావృతం కాకుండా మా పార్టీ అధికారంలోకి రాగానే మేము ఇలా చేస్తామని చెప్పేసి వీళ్ళు చెప్పుకోవాలి. కానీ ఇక్కడ దానికి భిన్నంగా ముఖ్యంగా అధికారంలో ఉన్న వైసీపీ ఈ విధమైన ప్రచారాలు చేసుకుంటుంది అని చెప్పేసి ఇప్పుడు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఇది ఒక ఎత్తు. దాంతోపాటుగా ఇప్పుడు మనం రాజశేఖర రెడ్డి గారిని తీసుకుందాం. రెండు వేల నాలుగులో ఆయన గెలుపొందారు కదా, రెండు వేల తొమ్మిదిలో మరలా గెలుపొందారు కదా. ఈ రెండు వేల తొమ్మిదిలో ఆయన గెలుపొందటానికి ఈ విధమైన గోబెల్ ప్రచారం చేశారా? లేదు నేను ఇచ్చిన హామీలు నెరవేర్చాను, మీరు నా మీద నమ్మకం ఉంటే మరలా ఓటేయండి అన్నారా? అఫ్కోర్స్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్తున్నారు, నా వలన మంచి జరిగితే అని అంటున్నారు. నా మీద నమ్మకం ఉంటే అని అడగట్లా. ఇప్పుడు ప్రజలకి నమ్మకం ఏంటి? మంచి జరిగితే అంటే ఏంటి? ఏంటిదా మంచి? ఇప్పుడు ప్రతి కుటుంబం తీసుకోవాలి. ఒక గ్రామంలో ఒక వంద కుటుంబాలు ఉంటే ఆ వంద కుటుంబాల్లో అందరికీ సంక్షేమ పథకాలు ఇచ్చేసినట్లేనా? అదేనా మంచి జరగటం? ఓకే, అందరూ వెనకబడిన తరగతుల వారు, అందరూ ఆర్థికంగా వెనకబడిన వారు ఉండరు కదా. సో అటువంటి క్రమంలో అందులో ఎంప్లాయీస్ ఉంటారు, వ్యాపారస్తులు ఉంటారు, మరి అనేక రకాలుగా రోజువారీ పనులు చేసుకునే వాళ్ళు ఉంటారు, ప్రైవేటు ఉద్యోగస్తులు ఉంటారు. వాళ్ళకేం మంచి జరిగింది? ధరలన్నీ అధికంగా చేయటమా? కరెంటు బిల్లులు పెంచటమా? పెట్రోల్ డీజిల్ ధరలు పెరగటమా? ఇవన్నీ వాళ్ళకి మంచి జరిగిందా? మరి ఇంకేం మంచి చేశారు? పోనీ రాజధాని నిర్మిస్తే అది పేదవాడికి పెద్దవాడికి అందరికీ ఉపయోగపడేదే కదా. పో నిరుద్యోగులకి ఇంకేమైనా చేశారా? నిరుద్యోగులకి మేము ఇదిగో ఇది చేసాము అది చేసాము అని చెప్పేసి ఏమైనా చెప్పారా? ఇవేమీ ఎక్కడా చెప్పరు. కానీ ఈ పబ్లిసిటీ, ఇవి చీప్ ట్రిక్స్ అన్నట్లుగా వాళ్ళైతే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇక్కడ ప్రజల అంత అమాయకపు గొర్రెల్లాగా ఉన్నారంటారా? ఇంకా నిజంగానే అదే విధంగా గొర్రెల్లాగా ఎవరైనా చెప్పినా ఓకే నిజమే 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 అనే మౌత్ పబ్లిసిటీలో అనే ట్రాప్లో పడతారంటారా? ఒకవేళ ఆ ట్రాప్లో పడ్డారనుకుందాం, అంటే ఏ ట్రాప్లో? ఎవరైనా సరే మేము సంక్షేమ పథకాలు ఇస్తాం, ఇన్ని వేలు ఇస్తాం, అన్ని లక్షలు ఇస్తాం, ఈ విధంగా ఇస్తామని అంటే ఎంతకాలం ఇస్తారు? అప్పుల అప్పుల ఆపట్ల ఎక్కడికక్కడ ఎఫ్ఆర్బిఎం లిమిట్ దాటిపోయినా తీసుకొస్తున్నారు. ఇలా కాకుండా పర్మనెంట్ సొల్యూషన్ అంటే ఒక నిరుద్యోగికి ఒక ఉద్యోగమో ఒక ఉపాధో అట్లాంటివి కల్పించాలి కదా. ఇప్పుడు మనం జగనన్న ఇల్లు తీసుకుందాం, ఏమంటున్నారు? ముప్పై లక్షలు ముప్పై లక్షలు ఫస్ట్ నుంచి ఊదరగొట్టారు. చివరికి ఏమైంది? మేము పట్టాలు ఇచ్చామంటున్నారు. మరలా ఈ పట్టాలు ఇటీవల రిజిస్ట్రేషన్లు కూడా చేశారంట. దీనికి ఒక బ్యాంక్ ఎంప్లాయ్ కూడా నాతో అన్నది ఏంటో తెలుసా? ఆ రిజిస్ట్రేషన్ చేసిన ల్యాండ్స్ అన్నిటి మీద కూడా ప్రభుత్వం లోన్ తీసుకుందండి అని చెప్పేసి అంటున్నారు. అది ఎంతవరకు వాస్తవమో తెలియదు, కానీ దాని మీద కూడా ఒకసారి రీసెర్చ్ చేసి చెప్తాను. సో సరే, అసలు ఆయన లోన్స్ తీసుకున్నారా తీసుకోపోయారా సెకండరీ, అది ప్రక్కన పెడితే ఎంతమందికి ఇళ్ళు నిర్మించి ఇచ్చారు? మీరు గత ప్రభుత్వంలో టిడ్కో ఇళ్ళు నిర్మిస్తే ఇది ఇవ్వలేదు ఇవ్వలేదు మేము వచ్చిన తర్వాత ఇచ్చామని అంటున్నారు కదా, మరి ఇప్పుడు మీరేం చేశారు? పోనీ మీరు చేశారా, ఇచ్చారా, ఎంతమందికి ఇచ్చారు? ఇది కూడా అవసరమే. సో ఇప్పుడు గత ప్రభుత్వ హయాంలో ఏదో తొంభై ఐదు శాతం పూర్తి చేసి ఆ ఐదు పర్సెంట్ మిగిలింది, ఆ ఫైవ్ పర్సెంట్ వీళ్ళు ఎందుకని పూర్తి చేసి ఇవ్వలేదు? మరి వీళ్ళైనా చేసేవాళ్ళు కదా, అది ప్రభుత్వమే కదా, తెలుగుదేశం ఏమని వాళ్ళ సొంత ఫండ్స్తో కట్టించినవి కాదు కదా టిడ్కో ఇళ్ళు. మరి వైసీపీ ఎందుకని అవి పూర్తి చేయట్లేదు? పూర్తి చేసినవి ఎప్పటికో ఇచ్చారు రెండు మూడు సంవత్సరాలకి, అది కూడా వాళ్ళు రంగులు వేసుకున్నారు, వేసుకుంటే వేసుకున్నారు, తర్వాత విషయం. అట్లీస్ట్ లబ్ధిదారులకు అప్పటికైనా సరే ఇచ్చారు కదా.
సో ఇప్పుడు మరి జగనన్న ఇల్లు అన్నది ఏమైపోయింది? గ్రామీణ ప్రాంతాల్లోనేమో ఒకటిన్నర సెంటు, అదేవిధంగా మున్సిపల్ ఏరియాలో టౌన్లోనేమో ఒక సెంటు. సరే, సెంటో సెంటున్నర ఏదో వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని బట్టి మరి కేంద్ర ప్రభుత్వం కూడా నిధులు ఇస్తుంది కదా. లక్షా ఎనభై వేల రూపాయల్లో కేవలం ముప్పై వేల రూపాయలు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. లక్షా యాభై వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం భరాయిస్తుంది. దాని గురించి ఎక్కడా ప్రస్తావన ఉండదు. సరే, ఏదో ఒకటి చేసి ముందు వాళ్ళకి ఇచ్చారా? అదే వాళ్ళు అదేమిటి అంటే మేము పట్టాలు ఇచ్చాంగా అంటారు. ఏం చేసుకుంటారు ఆ పట్టాలు? తీసుకెళ్ళి బీరువాలు పెట్టుకుంటారు. వాళ్ళు ఇంటి అద్దెలు ఏమైనా తగ్గుతాయి ఆ పట్టాలు పెట్టుకుని, ఇదిగోండి ఇంటి వారు చూపించారు అనుకోండి, ఇదిగోండి మాకు ఇల్లు పట్టా ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు లేదా రాష్ట్ర ప్రభుత్వము, సో మాకు ఇంటి అద్దె తగ్గిందంటే తగ్గిస్తారా? ముందు వాళ్ళకి ఇల్లు నిర్మించుకోవాలా? పోనీ ఆ ఇల్లు నిర్మించుకునే కెపాసిటీ వాళ్ళకి లేదు. అలాంటి వారినేమో మీరు ఎప్పుడు కట్టుకుంటారు ఎప్పుడు కొట్టుకుంటారు తొందర పెడుతున్నారంట. సో ఇట్లా అనేక రకాలైన అంశాలు. సో వీటన్నిటినీ కప్పిపుచ్చుకునేలాగా బ్రహ్మాండంగా ఉంది బ్రహ్మాండంగా ఉంది మరలా జగన్మోహన్ రెడ్డి గారే వస్తారు అనేది ఒక రకమైన ప్రచారం జరుగుతుంది అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఇక్కడ ప్రజలకు నేను చెప్పుకొచ్చేది ఏంటి అంటే, నిజంగానే మీ అభిప్రాయం ఏంటి అనేది ముందు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. అసలు మనం ఏం చేసాం, మన ఆదాయం ఏంటి, మన ఖర్చులు ఎంత, మన బిడ్డల భవిష్యత్తు ఏంటి, వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయి, వాళ్ళు చదువుకున్నారా, ఉద్యోగాలు వచ్చినాయా రాలేదా, రాలేకపోతే ఎందుకు రాలేదు, ఒకవేళ కనీసం ప్రైవేట్ ఉద్యోగం అన్నా చేసుకునే పరిస్థితి ఉందా, ఎందుకు చేసుకోలేకపోతున్నాం, మన ఆదాయం చూస్తే నేను పదివేల రూపాయలు, ఖర్చులు చూస్తే పదహైదు వేల రూపాయలు అవుతుంది, ఎందుకు అవుతుంది, గత ప్రభుత్వ హయాంలో ఉన్న ఖర్చులు ఎంత, ప్రస్తుత ప్రభుత్వం వచ్చిన తర్వాత పెరిగిన ధరలు ఎంత, అవి ఇవి బేరే చేసుకుని, లేదు ధరలు తగ్గినాయా, ఇంకా మిగలాలి కదా, మరి మిగులుతున్నాయా, అది మీరే ప్రశ్నించుకోవాలి. ఇవన్నీ ప్రశ్నించుకొని మీరు ఒక విశ్లేషణ చేసుకొని అప్పుడు కంక్లూషన్కి రండి, ఎవరు మంచి ఎవరు చెడు అనేది. అంతేకాని ఇదంతా కాకుండా ఎవరో చెప్పారు ఏదో చెప్పారు అనేది మాత్రం అనుకోవద్దు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి తెలివితేటలు ఉన్నాయిగా. ఇప్పుడు చాలామంది కామెంట్లో పెడతారు, మీకు ఆ తెలివితేటలు లేకుండా ఉంటే వాళ్ళు అందరూ తెలియగల వాళ్ళే, ఎవరు అంత వెర్రిబాగులు కాదు. కాకపోతే ఎవరికి వాళ్ళు మోసం చేసుకోమాకండి. మీ ఓటు హక్కుని ప్రాపర్గా ఉపయోగించుకుంటేనే మీరు మీ కుటుంబం బాగుపడుతుంది. ఆ తర్వాత మీ కుటుంబాలు బాగుపడితే మీ ఊరు బాగుపడుతుంది, మీ ఊరు బాగుపడిందంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. అలా కాకుండా ఎవడెట్టబోతే నాకెందుకులే, నాది నాకుంది అని అనుకున్నారనుకోండి, సరే ఇక ఎవరి స్వార్థం వాళ్ళది, ఇక అభివృద్ధి రాష్ట్రమే దెబ్బతింటది. కాబట్టి ఇక దాని గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. సో మొత్తం మీద అయితే ఇప్పుడు ఇది ఇట్లాంటి ప్రచారం అనేది మాత్రం కోవిడ్ వైరస్ తెలుసు కదా, కోవిడ్ వచ్చిన టైంలో అవతల వ్యక్తి అంత దూరం ఉన్నా కానీ మనం ఇటు నుంచే వెళ్ళిపోయేవాళ్ళం. అసలు మామూలుగానే ఎట్లా కంటోన్మెంట్ ఏరియా అని చెప్పేసి చుట్టుప్రక్కల ఫెన్సింగ్ వేసి పెట్టారు, అంత డేంజరు. సో అట్లాంటి డేంజరే ఈ విధంగా ఉంటుంది ఈ ప్రచారాలు కూడా అని చెప్పేసి అభిప్రాయం వ్యక్తం చేశారు. మరి చూద్దాం ఎటువంటి ప్రచారాలు జరుగుతాయా ఏంటా, మరి దానికి ప్రజలు ట్రాప్లో పడతారా లేదా వాళ్ళు తెలివిగా బిహేవ్ చేస్తారా అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈ ప్రచారం కోవిడ్ వైరస్ కంటే కూడా చాలా డేంజర్ అని చెప్పేసి అన్నదానిపైన జర జాగ్రత్తగా ఉండండి అనే దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.